నుదుట కుంకుమను ఎందుకు ధరిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ శాస్త్రాలు, ధర్మాల ప్రకారం మానవ శరీరంలో ఉన్న రకరకాల అంగాలకు, అవయవాలకు ఒక్కొక్కటి చొప్పున ఒక్కొక్క దేవత లేదా దేవుడు అధిపతులుగా ఉంటారు. అందులో భాగంగానే లలాటానికి బ్రహ్మదేవుడు అధిపతిగా ఉంటాడు. మన పురాతన గ్రంథాలు, శాస్త్రాల్లో కూడా లలాటం ప్రదేశాన్ని బ్రహ్మస్థానంగా పేర్కొనడం జరిగింది. ఆ విధంగా కొలువై ఉన్న బ్రహ్మదేవుడి ప్రియతమ రంగు ఎరుపు. అందువల్లే బ్రహ్మస్థానమైన లలాటంలో ఎరుపు రంగులో ఉన్న బొట్టును పెట్టుకోవటం జరుగుతోంది. ఇది పురాతన కాలం నుంచి వస్తున్న ఎంతో ఆధ్యాత్మికమైన ఆచారం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మన లలాటాన్ని సూర్యకిరణాలు అస్సలు తాకకూడదు. అందుకోసం కూడా నుదుటన బొట్టు ధరించాల్సి ఉంటుంది. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మానవులు తమ జీవన విధానాన్ని మార్చుకుంటున్నారు. ప్రాచీన కాలంలో ఎంతో ఆధ్యాత్మికంగా ఆచరించే పద్ధతులను ప్రస్తుత కాలంలో ఉన్నవారు వాటికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. పురాతన గ్రంథాల ప్రకారం మహిళలు తమ భర్త జీవితాంతం ఎటువంటి ఆటంకాలు లేకుండా సుఖంగా ఉండాలనే ఆశతో నుదుటనే కుంకుమను ధరించేవారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వారు కుంకుమను తొలగించుకునేవారు కాదు. కానీ నేటి ప్రపంచంలో ఉన్న మహిళలు నుదుటిన కుంకుమను పెట్టుకోవటమే మానేశారు. ఇలా చేస్తే దాంపత్య జీవితంలో సమస్యలు ఏర్పడతాయి, అనుకోని ప్రమాదాలు ఎదురవుతాయి జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. కాబట్టి నుదుటిన కుంకుమ ధరించటం ఎంతో అవసరం. కుంకుమను ధరించటం క్రిమి సంహారకం. దీనిని అద్దుకోవటం వల్ల జ్ఞానచక్రాన్ని పూజించినంత సమాన పుణ్యం లభిస్తుంది. అందం అలంకరణలో కూడా కుంకుమ అద్వితీయమైన పాత్రను పోషిస్తుంది. ఇంకా చివరగా చాలామంది నుదుటన కుంకుమను ఏ వేలితో పెట్టుకుంటే మంచి జరుగుతుందని సంశయంలో ఉంటారు. చాలా వరకు ప్రతి ఒక్కరికి ఈ విషయం గురించి తెలిసి ఉండదు కూడా. సాధారణంగా కుంకుమను ఏ వేలుతోనైనా నుదుటన పెట్టుకోవచ్చు. అయితే ఒక్కొక్క వేలుతో పెట్టుకుంటే ఒక్కొక్క ఫలితం కలుగుతుంది. ఉంగరపు వేలితో కుంకుమను పెట్టుకుంటే మానసికంగా ఎంతో ప్రశాంతత, శాంతి లభిస్తుంది. నడిమి వేలితో ధరిస్తే మానవుని ఆయువు సమృద్ధి చెందుతుంది. బొటన వేలితో పెట్టుకుంటే అనూహ్యమైన శక్తి పెరుగుతుంది. చూపుడు వేలితో ధరిస్తే చెడు అలవాట్లు అన్నీ సమసిపోతాయి. భక్తి కార్యక్రమాల్లో మనసు కేంద్రీకృతమవుతుంది. పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇలా ఈ విధంగా కుంకుమను ధరించటంలో ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి.